హలో ఫ్రెండ్స్, గుండెనిండా గుడిగంటలు ఆగస్ట్ ట్వంటీ వన్ ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో మనోజ్ పాత కంపెనీ అంటే కార్ల కంపెనీలో పనిచేసాడు, అక్కడ జాబ్ పోయింది కదా. రోహిణి ఏమో హనీమూన్ టికెట్లు అంటుంది. ఇప్పుడు డబ్బులు కావాలి కదా, డబ్బుల కోసం ఆ కంపెనీలో శాలరీ అడగడానికి అయితే వెళ్తాడు. వెళ్ళేసరికి ఆయన ఎట్కారం ఆడుతూ ఉంటాడు. ఏంటి సార్ ఇలా వచ్చారు, మళ్ళీ జాబ్ ఇవ్వమని అడగటానికా అంటే, లేదు నేను ఇరవై నాలుగు రోజులు జాబ్ చేశాను కదా, నా జాబ్కి తగ్గ జీతం అయితే ఇవ్వండి అంటాడు. తను ఒక బీపీ ట్యాబ్లెట్ వేసుకొని ఈ మధ్య నాకు ఇలా బీపీ పెరుగుతుంది వేసుకుంటున్నాను అంటాడు. అసలు ఇరవై నాలుగు రోజులు ఏం సరిగ్గా చేసావంటే, వచ్చాను కదా sir twenty four days work చేశానంటే, ఒక్క కారైనా అమ్మి పెట్టా, ఒక బుకింగ్ అయినా చేసావా, అసలు ఏం చేసావని నీకు ఇవ్వాలి నేను ఇవ్వను పో అంటే, అయితే మీ మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తానంటే, ఇవ్వరా ఇవ్వు, నువ్వు వెళ్ళేసరికి నేను లోపల ఎంచకపోతే నా పేరు ఏదో చెప్తాడు ఆయన అని చెప్పి, ముందు ఇక్కడి నుంచి బయటికి వెళ్ళు అని చెప్పి అంటాడు. ఇంకెళ్ళిన తర్వాత వాళ్ళ ఇంకా మనోజ్ అయితే బాధగా వెళ్ళిపోతాడు. ఇంకా అది అయిపోయిన తర్వాత మన శృతి ఉంటుంది. శృతి డబ్బింగ్ చెప్తూ ఉంటే మధ్యలో రవి డైలాగ్ వస్తుంది, రవి పేరు వస్తుంది. చా ఇక్కడ కూడా వీడేనా అని చెప్పేసి బయటకు వస్తుంది. బయటకు వచ్చి రవికి ఫోన్ చేస్తే రవి ఏమో ఫోన్ లిఫ్ట్ చేయడు, ఫోన్ లిఫ్ట్ చేయకుండా పక్కన పెట్టేస్తాడు. ఇంకా తర్వాత రవి ఎత్తలేదని చెప్పేసి మీనాకు ఫోన్ చేస్తుంది. హాయ్ మీనా ఎలా ఉన్నావు అంటే అప్పుడు మీనా అంటుంది, హాయ్ శృతి ఎలా ఉన్నావు అనబోయి మళ్ళీ ఎలా ఉన్నారు అంటుంది. అప్పుడు శృతి అంటుంది, ఏం పర్లేదండి మీరు రూ అని పిలవచ్చు, ఏ ఊ అని ఏం కాదు అంటుంది. అంటే మీరు చేసిన చికెన్ చాలా బాగుంది అంటే, అవునా ఇప్పుడు చికెనే చేస్తున్నాను తెస్తాను అంటుంది. రవికి ఫోన్ చేస్తే తీయట్లేదు, బిజీగా ఉన్నట్టున్నాడు, రెస్ట్ నాకు బాగా ఆకలేసింది, రెస్టారెంట్ నుంచి తప్పించుకుందామంటే ఏమీ దొరకట్లేదంటే, అవునా రవి ఇంట్లోనే ఉన్నాడే అంటుంది. ఆహా రవి అబద్ధ నాని తప్పించుకుంటావా, ఉండి ఇప్పుడు నేను బుక్ చేస్తా అని చెప్పి మనసులో అనుకుంటుంది. ఇంకా రవి అక్కడ లేడని తెలిసింది కదా, అవునా లాస్ట్ టైం మీరు చికెన్ తెచ్చారు కదా చాలా బాగా నచ్చింది అంటుంది శృతి. అవునా అయితే ఇప్పుడు నేను చేస్తాను, పది నిమిషాల్లో అయిపోతుంది, పట్టుమని మీ స్టూడియోకి వచ్చేస్తాను, ఇక్కడ బస్సు ఎక్కితే ఇరవై నిమిషాలు అంతే కదా అంటుంది మీనా. అయ్యో మీకెందుకండి శ్రమ, రవి ఉన్నాడు కదా, రవిని డ్రాప్ చేయమని చెప్పండి అని సలహా ఇస్తుంది. అవును కదా రవి ఇంట్లోనే ఉన్నాడు కదా అంటుంది మీనా. అప్పుడు రవి ఇంకా తను వండిన అంతా లేదు బ్యాగ్ సర్దేసి రవి అని పిలుస్తుంది. రవి వచ్చి ఎక్కడికి వదినా అంటాడు. బయటకు వెళ్దాం పదంటే, ఏం కావాలో చెప్పు వదినా నేను తీసుకొస్తానంటే, లేదు మనం శృతి దగ్గరికి వెళ్దాం అంటాడు. తను బాగా ఆకలిగా ఉందంట, కాల్ చేసి చెప్పింది పద అంటూ బలవంతంగా రవిని బండి తీసుకుని వెళ్ళిపోతుంది. ఆ రవి ఏమో స్టూడియో దగ్గర దింపేసి బాయ్ వదినా అంటాడు. అదేంటి రవి నీ ఫ్రెండ్ శృతి నీ ఫ్రెండ్ కదా, ఒకసారి కలిసి వెళ్తే బాగుంటుంది కదా అని అంటుంది అంటుంది. అప్పుడు ఇంకా మన వీళ్ళిద్దరు ఇక్కడ మాట్లాడుకుంటూ ఉంటారు కదా. ఇంకా శృతి క్యారెక్టర్ చెప్ డబ్బింగ్ చెప్పే క్యారెక్టర్ అక్కడ ఉంటాడు కదా, ఆయన అంటాడు, మేడం మీ టేక్స్ అన్నీ అయిపోయినాయి, గతంలో ఒకసారి ఒక ఆవిడని తీసుకొచ్చారు కదా, ఆవిడ చెప్పాల్సిన డైలాగ్స్ అయితే ఉన్నాయి, ఆవిడ పిలుస్తారా అంటాడు. అవునా సార్ అక్కడ ఆవిడ పది నిమిషాల్లో వస్తారులేండి, అప్పుడు మాట్లాడి పంపిస్తానని శృతి బయటకు వచ్చేసింది. ఇంకెంతలో వీళ్ళిద్దరు మాట్లాడుకుంటారు కదా, అదైతే శృతి చూసేస్తుంది. ఆ తర్వాత కలుస్తాను అని అంటూ ఉంటాడు. ఇక శృతి బయటకు వచ్చింది కదా, మీనా రవిని చూసి హాయ్ చెప్తుంది. రవి బాగా బిజీగా ఉన్నట్లున్నావు తెలుస్తుంది అంటూ చురుకులేసింది శృతి. ఇంకా కాసేపటికి మీనా శృతిని చికెన్ తెచ్చాను చల్లారిపోతుందని చెప్పి వడ్డిస్తుంది. చల్లారకముందే తిందుగానని చెప్పి వడ్డిచ్చేసి అక్క అక్క అంటుంది, మీరు లాస్ట్ టైం డబ్బింగ్ చెప్పారు కదా అదైతే బ్యాలెన్స్ ఉండిపోయింది, కొంచెం సహాయం చేస్తారంటే అమ్మో నా వల్ల కాదు నేను చెప్పనంటుంది. ఏం లేదు మీకు తోడుగానే అయితే రవి అంటాడు. అయితే వదిన మీతో నేను కూడా వస్తాను, మీకు ధైర్యంగా ఉంటుందంటూ వెనకే వెళ్తాడు రవి. ఇంకా శృతికి మాట్లాడే అవకాశం కూడా ఇవ్వడు. ఇంకా మీనా లోపల డబ్బింగ్ చెప్తుంటే దాని బయట డబ్బింగ్ చెప్పించే వ్యక్తి ముందు నిలబడి వింటూ ఉంటాడు. అప్పుడు మీనా అడుగుతుంది, ఏం చెప్పాలి సార్ అంటే ఇదివరకు క్యారెక్టర్ కాదు మేడం, ఇప్పుడు అత్త అత్తలాగా కోడలు తిట్టే క్యారెక్టర్ అంటాడు. అయ్యో అదా, నీ ఇంట్లో నిజ జీవితంలో తిట్లు తినాలి, ఇక్కడ తిట్ల తిట్టాలా అనుకుంటూ చెప్తూ ఉంటుంది. ఇంకా ఎట్లయినా శృతి రవిని బయటికి తీసుకురావాలని అతనికి ఫోన్ చేసి డబ్బింగ్ చెప్పించే వ్యక్తికి కాల్ చేసి, సార్ రవి అనే అబ్బాయి ఉన్నాడు కదా తను బయటికి పంపించండి అంటుంది. దాంతో వాడు అతడు సార్ మేడం చెప్పాక బయటికి వస్తారు, మీరు బయట ఉండండి అంటాడు. దాంతో రవి తప్పక బయటికి వస్తాడు. అయ్యో ఇక్కడ తప్పించుకుందామంటే ఇక్కడ కూడా బుక్ చేసిందా అంటుంది అంటూ అంటూ మనసులో అనుకుంటాడు. ఇంకా శృతి సూటిగా కాసేపు చెప్పడానికి ఇబ్బంది పడిన రవి, ఇది చాలా ఇష్టమని నాకు ఈ మధ్య తెలిసింది, కానీ మన కుటుంబాల గురించి భయపడి అంటూ రవి పూర్తిగా చెప్పనివ్వకుండానే శృతి అడ్డుపడుతుంది. పెద్దవాళ్ళ గురించి ఆలోచించుకొని అంటుంది, ఏంటి రవి నేనంటే ఇష్టం లేదా అంటే అదేం లేదు శృతి అంటూ అంటాడు. ఇంకా అటు ఇటు తిరిగి వీళ్ళిద్దరైతే రవి అంటే శృతికి ఇష్టం, శృతి అంటే రవికి ఇష్టం అనేలాగా అయిపోతుంది. మన మీనా ఏమో డబ్బింగ్ చెప్పేసుకుంటుంది. ఇంకా వీళ్ళ తర్వాత ఈ మధ్య మన కుటుంబాల మధ్య గురించి భయపడి అంటూ రవి పూర్తిగా చెప్పనికుండా శృతి అడ్డుపడుతుంది. పెద్దవాళ్ళ గురించి ఆలోచించుకు రవి, వాళ్ళ మధ్య కేవలం అపార్థాలు మాత్రమే ఉన్నాయి, మనం కూర్చోబెట్టి మాట్లాడదాం, నేనంటే ఇష్టం అన్నా అది చాలు నాకు, అందుకే I love you చెప్పు అంటూ కన్విన్స్ చేసింది శృతి రవి. దాంతో రవి I love you అంటాడు. వెంటనే గుండెలపైన వాళ్ళపైన మన హీరోయిన్ లవ్ you two అంటుంది. ఆ సమయంలో కానీ మీనా బయటకు వస్తే సీన్ చూసేస్తుంది. చూసినా ఆమెకు శృతి సురేందర్ కుదరని నిజం తెలియదు కాబట్టి వాళ్ళ ప్రేమకు ఆ వదిన ఉంది ఏంటిది అంటూ ఉంటాడు. అదేం అవసరం లేదు అంటుంది. ఇంకా ఆ తర్వాత మరోవైపు మనోజ్ జాబ్ తెచ్చుకొని మనోజ్ అయితే ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చేటప్పటికి ప్రభావతి గారు అయితే బయటకు వెళ్తూ ఉంటారు. జాబ్ తెచ్చుకోమని ఇన్ని డిగ్రీలు డిగ్రీలు లక్షలు లక్షలు పోస్ట్ చదివిచ్చారు, నువ్వు ఒక జాబ్ కూడా సరిగ్గా చేయవా, కనీసం వేలల్లోన్న జాబ్ చేయాలి కదరా, రోహిణి కోట్లలో తెచ్చేలోపు నువ్వు వేలల్లోనో జాబ్ చేయాలి కదరా, ఇలా అయితే ఎలాగంటే అమ్మ నువ్వే నా బలహీన బలం అనుకున్నాను, నువ్వే నా బలహీన అయితే ఎలాగమ్మా అని సెంటిమెంట్ డైలాగ్ అయితే వాడుతూ ఉంటాడు. ఇంకో ఈసారైనా మంచి జాబ్ తెచ్చుకో, వెతుకుతున్నానమ్మా, నాకు క్వాలిఫికేషన్ దాకా జాబ్ దొరకట్లేదు అది ఇదని కబుర్లు చెప్తాడు. ఈ మనోజ్ ఈ సీరియల్లో కబుర్లు చెప్పడమే టైం అయిపోతుంది. ఇంకా నువ్వు వెళ్ళి నేను చూసుకుంటానులే కానీ నేను కామాక్షి అత్త ఏదో పని చెప్పింది పిలిచింది బయటికి వెళ్తాను అని చెప్పి ఆ ఇంట్లో పెట్టి బయటికి వెళ్ళిపోతారు. ఇంకా ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయితే అయిపోయిందండి. మన రవి శృతిల గురించి ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.
రేపు ఎపిసోడ్లో అయితే మనోజ్ దొంగతనం చేస్తూ ఉంటాడు డబ్బుల కోసము. అదే టైంలో మన బాలు మీనాలు కూడా కిందకు వచ్చి తినడానికి వస్తారు. మరి చూడాలి ఆ దొంగతనం నేర ఎవరి మీద పడుతుంది, ఎవరు తీశారు ఏంటి అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. డైరెక్టర్ ఈ కథను ఎలా మలచబోతున్నారు అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.